శ్రీరామ పట్టాభిషేక సర్గః. ఆ వచనమును వినిన సత్యపరాక్రమవంతుడగు భరతుడు సుగ్రీవుని చేతిని పట్టుకొని ఆ గృహములోనికి తీసుకుని వచ్చెను. అప్పుడు తైలదీపములు, మంచములు, నేలచాపలు తీసుకుని శత్రుఘ్నుని ఆనతి మేర కొందరు గృహములోకి వచ్చిరి. మహా తేజోవంతుడగు రాఘవుని తమ్ముడగు భరతుడు సుగ్రీవునితో రాముని అభిషేకము కొరకు దూతలను పురమాయింపుము అని అడిగెను. సువర్ణమయము సర్వరత్నమయములు అయిన 4 కుండలను నలుగురు వానరశ్రేష్ఠులకు సుగ్రీవుడు ఇచ్చెను. రేపు తెల్లవారేలోపుగా 4 సాగర జలములతో ఈ కుండలను నింపి నా ఆజ్ఞ కోసము వేచియుండుడి అని పలికెను. మహాత్ముడగు వానర శ్రేష్ఠుడు ఇటుల చెప్పగనే వారు గరుడిని వలె వేగముగా ఆకాశమునకు ఎగిరి వెళ్ళిరి. జాంబవంతుడు, హనుమంతుడు, వేగదర్శి, ఋషభుడు నీరు నింపబడిన కలశములతో వచ్చిరి. 500 నదులలోని జలములతో ఆ కలశములు నింపబడియున్నవి. తూర్పు సముద్రము యొక్క నీటిచే నింపబడిన రత్నమయమైన కలశమును సత్వగుణ సంపన్నుడైన సుషేనుడు తెచ్చెను. ఋషభుడు త్వరగా దక్షిణ సముద్రము యొక్క జలమును ఎర్రచందనపు కాండములతో మూసినటువంటి బంగారు కుండలో తెచ్చెను. గవయుడు పశ్చిమ మహాసముద్రము యొక్క చల్లటి జలమును రత్నభూషితమైన కలశములో వాయువేగముగా తెచ్చెను. ఉత్తరమందున్న జలమును శీఘ్రముగా గరుడా మరియు వాయు విక్రమము గల ధర్మాత్ముడు సర్వగుణ సంపన్నుడు అయిన నలుడు తెచ్చెను. అలా వానర శ్రేష్ఠులచే రామపట్టాభిషేకము కొరకు తీసుకురాబడిన జలముల గురించి శత్రుఘ్నుడు తన మంత్రులతో కలిసి పురోహిత శ్రేష్ఠులకు మరియు వానర సహచరులకు విన్నవించెను. అప్పుడు వారిలో పెద్దవారైన వశిష్ఠుల వారు తోటి బ్రాహ్మణులతో కలిసి రత్నమయ పీఠము పైన శ్రీరాముడిని సీతతో సహా మర్యాదపూర్వకముగా కూర్చుండబెట్టెను. వశిష్ఠుడు, వామదేవుడు, జాబాలి, కశ్యపుడు, కాత్యాయనుడు, సుయజ్ఞుడు, గౌతముడు, విజయుడు నరవ్యాఘ్రమును సంతోషభరితముగా సుగంధభరితమైన జలములతో అష్టవసువులు సహస్రాక్షునికి చేసినట్టు అభిషేకము చేసిరి. ఋత్విక్కులు మొదట బ్రాహ్మణులతో, తరువాత కన్యలతో, మంత్రులతో, యోధులతో, ఆనందముగా ఉన్న పట్టణ వాసులతో అభిషేకము చేయించిరి. సర్వ ఔషధ రసములు కలిసిన పన్నీరును ఆకాశమందున్న దేవతలు నలుగురు లోకపాలకులు సర్వదేవతలు కలిసి చల్లిరి. బ్రహ్మచే పూర్వము నిర్మించినటువంటి కిరీటము రత్నముల శోభతో ఉన్నది. దీనితో చాలా కాలము క్రితము మనుకు పట్టాభిషేకము చేయుట వలన తేజస్సు చేయి దీప్తమైనది.
ఆయన తరువాత ఉన్న రాజుల పరంపరకు దీనిచే పట్టాభిషేకము చేయబడినది. ఈ సభయందు బంగారు వర్ణపు శోభతో మహా ధనవంతమగునది, వివిధ రత్నముల చేత చిత్రముగా మంచి శోభను కలిగి ఉన్నది. నానారత్నములు పొదగబడినటువంటి పీఠముపై యథావిధిగా ఉంచబడిన కిరీటమును అటు పిమ్మట మహాత్ముడైన వశిష్ఠుల వారు తోటి ఋత్విక్కులతో కలిసి మిగిలిన భూషణములతో పాటు రాఘవునకు అలంకారము చేసిరి. శుభకరమైన ధవలఛత్రమును శత్రుఘ్నుడు పట్టుకొనెను. తెలుపు రంగు వాలవ్యజనమును వానరేశ్వరుడగు సుగ్రీవుడు పట్టుకొనెను. చంద్రుని వలె మెరయు మరియొక వ్యజనమును రాక్షసరాజగు విభీషణుడు గొనెను. 100 బంగారు పద్మములతో అందముగా వెలగొందు మాలను రాఘవునకు వాయుదేవుడు వాసవుని ప్రోత్సాహముతో ఇచ్చెను. సర్వరత్నములతో పొదగబడి మణిరత్నముతో విశేషముగా భాసించు ముత్యముల హారమును ఆ రాజునకు ఇంద్రుని ఆదేశము మేర వాయుదేవుడు ఇచ్చెను. లావణ్యముగా ఆలపించు దేవ గంధర్వుల పాటలు, అందముగా నాట్యమాడు అప్సర గణములు బుద్ధిశాలియగు రాముని పట్టాభిషేకమునకు తగిన రీతిలో ఉండెను. భూమి సస్యశ్యామలముగా ఫలములతో చెట్లు, మంచి సువాసనలతో పుష్పములు రాఘవ ఉత్సవములో నిండినవి. 100 సహస్రములుగా అశ్వములను, ధేనువులను, గోవులను, 100 వృషభములను మొదటగా ద్విజులకు మనుజశ్రేష్ఠుడు రాముడు ఇచ్చెను. 300 కోట్ల బంగారు నాణెములు, నానా విధములైన విలువైన ఆభరణములు, వస్త్రములను బ్రాహ్మణులకు రాఘవుడు ఇచ్చెను. సూర్యరశ్మి వంటి ప్రభతో బంగారముతో పొదగబడిన మనులు కలిగిన దివ్యమైన మాలను సుగ్రీవునకు మనుజర్షభుడు రాముడు ఇచ్చెను. వైడూర్యమణితో చిత్రితమై వజ్రరత్నముతో విభూషితమైన అంగదమును వాలిపుత్రుడు ద్యుతిమంతుడు అయిన అంగదునకు రాముడు ఇచ్చెను. శ్రేష్టములైన మనులతో చంద్రకాంతితో సమానమైన ప్రభతో ఉన్న ఉత్తమమైన ముత్యాలహారమును రాముడు సీతకు ఇచ్చెను. శుద్ధము, ధారణయోగ్యము, శుభకరము అయిన ఆభరణములను వైదేహి వాయు సూననకు ఇవ్వజూచెను.
meebvs.